Kharif season ప్రారంభం అవడంతో రాష్ట్రంలో యూరియా అవసరం గణనీయంగా పెరిగిపోయింది. దీంతో రాష్ట్రానికి సరిపడేంత యూరియాను కేటాయించాలని కేంద్రానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు లేఖ రాశారు. రాష్ట్రంలో యూరియా కొరతను అధిగమించేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని కేంద్ర కెమికల్ అండ్ ఫర్టిలైజర్ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు మంత్రి లేఖలు రాశారు. ఇక ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఐదు లక్షల మెట్రిక్ టన్నుల కోటా నిర్దేశించినప్పటికీ ఇప్పటి వరకు మూడు పాయింట్ సున్నా ఆరు లక్షల టన్నుల యూరియా మాత్రమే రాష్ట్రానికి సరఫరా అయిందని, ఇది రైతుల అవసరాలకు సరిపోదని లేఖలో మంత్రి పేర్కొన్నారు. ఇక అరాకొర సరఫరా కారణంగా రాష్ట్రంలో దాదాపు ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కొరత ఏర్పడిందని, తాజాగా జూలై నెలకు నిర్దేశించిన సప్లై ప్లాన్ ప్రకారం రాష్ట్రానికి ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల మెట్రిక్ టన్నులు రావాల్సి ఉండగా అందులో అరవై శాతం ఇంపోర్టెడ్ యూరియాను కేటాయించడం ఆందోళన కలిగిస్తుందని ఈ లేఖలో పేర్కొన్నారు. ఇక దిగుమతుల ద్వారా రాష్ట్రానికి రావాల్సిన యూరియా సకాలంలో రాష్ట్రానికి చేరుకునే పరిస్థితి లేదని, ఇప్పటి వరకు ఆ యూరియాని రవాణా చేసేందుకు అవసరమైన నౌకల కేటాయింపు జరగలేదని లేఖలో ప్రస్తావించారు మంత్రి. దీంతో ఖరీఫ్ పంటలకు అనువైన సమయంలో యూరియా కొరత రైతులకు ఆందోళనకు గురి చేస్తుందని మంత్రి తుమ్మల కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. రాష్ట్ర అవసరాలకు సరిపడ యూరియా సరఫరాపై వెంటనే కేంద్రం తక్షణమే చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఇక జూలై నెలకు కేటాయించిన సున్నా పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ఇంపోర్టెడ్ యూరియాకు నౌకలను కేటాయించాలని, ఆర్ఎఫ్సిఎల్ నుంచి telangana కు స్వదేశీ యూరియా సరఫరాను ముప్పై వేల ఎనిమిది వందల టన్నుల నుండి అరవై వేల టన్నులకు పెంచాలని లేఖలో కేంద్రాన్ని కోరారు. ఇక ఏప్రిల్ నుంచి జూన్ వరకు తలెత్తే యూరియా లోటును భర్తీ చేయడానికి అదనపు కోటాను కేటాయించాలని కేంద్రాన్ని కోరారు.